హాయ్ అండి, ఇది ఈ బ్యాగు ఆన్లైన్లో బుక్ చేసుకుందండి మా ఆడపడుచు. చీరలు ఇవన్నీ పట్టు చీరలు అండి. ఒక దాంట్లోనే పట్టు చీరలు పెట్టుకుంది. చీర చూసారా నలగకుండా పెట్టుకుంది. ఈ బ్లౌజ్ కూడా వెంకటలక్ష్మి కుట్టుకుందండి. వెంకటలక్ష్మి మిషన్ కుడుతుంది, టైలర్ టైలర్ అండి. అసలు ఇస్త్రీ చేసినట్టు ఉందో చూసారా. మనం అయితే బయటికి పట్టుకెళ్ళి ఇస్త్రీ చేసుకోవాలండి. చూడండి ఎన్ని చీరలు పట్టినాయండి బ్యాగ్లోను. ఒకటి, రెండు, మూడు, నాలుగు అండి, మూడు, ఆరండి. దీంతో పదిహేను చీరలు పట్టినాయండి పట్టు చీరలన్నీ. మీకు కూడా కావాల్సి మీకు కూడా కావాలంటే బుక్ చేసుకోండి బ్యాగ్. అన్ని మా వెంకటలక్ష్మీదేవి పెళ్లి శారీ అండి. చూసారు, పెళ్లి శారీ అయినా ఇదిగో దీనికి ఇప్పుడు అంచేసి కుట్టించుకుందండి. చాలా బాగుంది చూడండి. రోల్ శారీల కల్లా ఇలా అంచులేసి కుట్టించుకుంటున్నారు, సూపర్గా ఉంటున్నాయి. ఎన్ని సంవత్సరాల శారీ చూడండి. ఇది ఇప్పుడు కొత్త చీర ఉన్నట్టుంది శారీ చూడండి. మళ్ళీ చదివేస్తున్నాను చూడండి సింపుల్గా. మీకు ఇవన్నీ చూపించాను కదా, ఇదిగో చదివేసాను చూడండి. చెక్కి చదవకుండా చదివాను మళ్ళీ. ఇదిగో ఇప్పుడు మీకు చూపించానుగా, మళ్ళీ ఎంత సింపుల్గా చదివేసుకున్నాను చూసారా శారీస్. మళ్ళీ ఇంకో చీరలు ఉన్నాయి ఇంకా కాకుండా అవి కూడా మీకు చూపిస్తాను. ఇవైతే వర్క్ శారీస్ అండి. ఇవైతే చీరలో ఒకదాని మీద ఒకటి పెడితే జారిపోతాయి. ఈ బ్యాగులో పెట్టుకుంటే అసలు ఒక చీర కూడా చెక్కి చదరదండి. ఇవన్నీ వర్క్ శారీస్ అండి. శారీకి పెయింట్ వేయించుకుందండి. పెయింట్ వేయించుకున్న శారీస్కి ఇలా అంచేసి కుట్టించుకుంది వెంకటలక్ష్మి. కలర్ఫుల్గా ఉంది కదండి శారీ ఇది. ఈ శారీ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకుందంటండి. చూడండి ఎంత బాగుందో, కలర్ చాలా బాగుంది కదండి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే బీరువాలో ఇలా పడిపోతాయండి. ఇలా అయితే ఇందులో ఇలా పడవు అసలు. ఇది చూడండి, ఇది ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది కదండి. నాకు పిచ్చి పిచ్చిగా నచ్చిందండి సారీ ఇదైతే.
ఇవి చదువుకోవాలంటే చాలా చిరాకు వచ్చేద్దండి. కాకపోతే కావాలి, లేడీస్ చీరలు కావాలి కావాలి కదండి. ఎవరికైనా లేడీస్ కావాల్సింది సారీస్. మా ఇంటికాడ నా చీరలో ఇలాగ చదువుకుంటే ఒకటి ఇలా పడిపోని అండి, చచ్చిపోను. అసలు పనిలోకి వెళ్ళొచ్చి మళ్ళీ అవి చదువుకుని అసలు తలగా పోటు వచ్చేయండి. మా గౌతమ్ అయితే నా బట్టలే నా బట్టలే అని వెతుక్కుని నా చీరలు పడగొట్టేస్తాడు. ఇంకా ఇలా ఎత్తులో పెడితే ఒకసారి కాకపోతే ఒకసారి అయినా పడిపోతాయి కదండి. ఇది తీసినట్టు బ్యాగుల్లో పెట్టుకుంటే కంఫర్ట్గా ఉంటుంది. మీరు చేసుకోండి. చాలా సింపుల్గా ఉంది కదండి ఇలా చదువుకోవడం. ఊరు వెళ్ళినప్పుడల్లా మీకు ఏం సారీస్ కావాలని ఇలా వెతుక్కుని తీసేసుకోవచ్చండి. కన్ఫ్యూజ్గా లేకుండా ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఇలాగా. చూడండి సారీస్ ఎలా కనిపిస్తున్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి.